హలో అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి సండే కదా, అందరికీ ఫుల్ ఖుషి అనమాట. I mean మనం నీచు తింటాం కదా. ఈరోజు వచ్చేసి చేపలు, ఎనీ ఐటమ్. మేమైతే కనుక ఈరోజు వచ్చేసి మా వారు ఫిష్ పట్టుకొచ్చారండి. ఇది ఇట్లా నేను శుభ్రంగా నేను వాష్ చేసేసుకుని, ఇదేంటంటే అండి చెరువు చేప. ఇది వచ్చేసి మా ఊర్లో చెరువు ఉంటుంది. ఆ చెరువులో అప్పుడప్పుడు పడుతూ ఉంటారనమాట. మరి చెరువు లేకపోతే మట్టి వల్ల తెలియదు కానీ చేప అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా పట్టినప్పుడు మాత్రం కన్ఫర్మ్గా పట్టుకొచ్చేస్తారు ఈయన. ఇది వచ్చేసి చెరువు చేప. తెచ్చిన వెంటనే అక్కడే కోయించేసారండి ఈయన. తెచ్చిన వెంటనే ఏం చేశానంటే ఉప్పు పసుపు వేసేసి నేను ఫోర్ టైమ్స్ కడిగేసాను. ఇట్లా గార్నిష్ చేసుకున్నాను. ఒక అరగంట ఇట్లా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి కర్రీ చేసేస్తాను, రండి చూద్దాం. ఇదండి ఈరోజు సండే కదా, అందరూ వంటల్లో బిజీ బిజీగా ఉంటారు. నేను కూడా ఈరోజు ఏంటంటే చెరువు చేప కదా అని చెప్పేసి, అంటే సముద్రం చేప అయితే మంచి హెల్దీ అనుకోండి, కాకపోతే సముద్రం చేప వేడి చేయడం వల్ల ఏంటో తింటుంటే ఈ నరాలు అవి బాగా లాగేస్తున్నాయి. పైగా ఏంటంటే చెరువు చేప అందరికీ పడదు కదా, చెరువు చేప కాదు సముద్రం చేప అందరికీ పడదు కదా. చెరువు చేప అయితే పర్లేదు అనుకుంటాను, కానీ సముద్రం చేప అయితే మాత్రం అసలు నాకు పడట్లేదు. I mean హెల్త్కి అయితే మాత్రం సముద్రం మంచిది అంటారు. ఇంకా ఈ మధ్యలో చెరువు చేప తీసుకురాలేదండి ఈయన, అందుకని చెప్పేసి. పైగా ఏంటంటే మన ఊర్లో చెరువులో పట్టింది కదా అని చెప్పేసి అయినా పట్టుకొచ్చారనమాట. నేను ఏం చేశానంటే ముందుగా ఒక త్రీ ఉల్లిపాయలు వేసానండి, చిన్న ఉల్లిపాయలు. అంటే చేపలో వచ్చేసి ఉల్లిపాయ తక్కువ వేసుకోవాలి కదా. ఉల్లిపాయ, కొంచెం ధనియాలు వేసాను, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అట్లా వేసేసి నేను మిక్సీలో పట్టేసుకున్నాను. అసలు ఈరోజు వచ్చేసి ఈయన మటన్ తీసుకొస్తా అన్నారు. సడన్గా ఏంటంటే చేపలు చెరువులో చేప పడుతున్నారని చెప్పేసి అందరూ అంటుంటే వెళ్ళారనమాట. ఇంకా అస్మాను కుదరదు కదా అనేసి చేప తెచ్చామన్నాను నేను. పచ్చిమిరకాయలు అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది. నేను వచ్చేసి ఒక మూడు వేసాను అంతే.
బాగుంటుంది చెరువు చేప అయితే. పులుపు కారం, కారము పులుపు కొంచెం బాగా పడుతుందిలేండి. అంటే I mean కొంచెం ఎక్కువగానే పడుతుంది. పులుపు కారం కొంచెం సరిపడగా వేసుకుంటే కనుక చెరువు చేప పులుసు చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా నేను అప్పుడే ఒక అరగంట అవుతుందిలేండి ఇలా పట్టించేసి. ఎలాగ చెరువు చేప ప్రతి ఒక్కరూ తింటారు. ఇది నాకు తెలిసి మా వారు ఎర్రమైన ఏదో అన్నారు, చాలా ఎర్రగా ఉందండి. బ్లడ్ వచ్చేసి అట్లా బ్లడ్తో ఉందన్నమాట చేప. బాగుంది, చాలా బాగుంది చేప వచ్చి. మ్యాక్సిమం అల్లమును కొద్దిగా అల్లం వేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకుంటే సరిపోద్ది. నేనంటే కొంచెం మసాలా పౌడర్ వేస్తాను, అంటే స్మెల్ బాగా వస్తుంది. అంటే ఫిష్ కర్రీ కదా అనేసి చేపల అదే చెరువు చేప కదా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. బాగా వేగాలండి ఉల్లిపాయ. అంటే ప్రతి కూరకి ఉల్లిపాయ బాగా వేగాలి, కాకపోతే చేపల పులుసులో ఏంటంటే ఇంకా బాగా వేగాలి. అంటే తొందరగా స్మెల్ వచ్చేస్తుంది చేపల పులుసు అనేసరికి. అందుచేత ఒక ఒక ఐదు నిమిషాలు అట్లా వేయించుకోవాలి. ఒకసారి ఉండండి, ఉల్లిపాయ మగ్గు మగ్గుతుందండి. అంటే మా మా వారి ఫోన్ వస్తే మాట్లాడాను అనమాట. నేను కొద్దిగా ఏంటంటే కొంచెం లైట్గా ఆవాలు వేస్తాను, పులుసు కదా అని చెప్పేసి కొద్దిగా, ఎక్కువ కాదులేండి, ఆవాలు కొద్దిగా వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మెంతి పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. మెంతులైనా పర్వాలేదు, నేనైతే ఇంకా పౌడర్ ఉంది కదా అని పౌడర్ వేస్తున్నాను, కొద్దిగా, ఎక్కువ కాదులేండి. కొంచెం ఆవాలు, కొంచెం మెంతి పౌడర్ వేసాను. మసాలా పౌడర్ అయితే పులుపు అదే చింతపండు వేసాక వేయచ్చు. ఉల్లిపాయ మగ్గిందిలేండి. అంటే మా వారు ఫోన్ చేశారని కట్ చేశాను. ఉల్లిపాయ మగ్గేసింది.
ఇట్లా వచ్చి చింతపండు నేను ఒక పది నిమిషాల ముందు ఇందులో నానబెట్టేసుకున్నాను. చింతపండు కొంచెం పులుపు కొంచెం తీపి అట్లా ఉండాలి. మరీ పులుపు ఉన్న చింతపండు అంటే పులుసు టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి కొద్దిగా కొంచెం లైట్గా తీపుగా ఉన్నా బాగుంటుంది. ఇది వరకు చింతపండులు అయితే ఇప్పుడు అస్సలు వాడట్లేదండి, ఎప్పటికప్పుడు తెచ్చుకుంటేనే బాగుంటుంది చింతపండు. ఇది వరకైతే నిలవ ఉండేది. నేను కొంచెం ఒక రెండు మూడు కేజీలు తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, లేకపోతే నలుపు వచ్చేస్తుంది అంచేత నిలవ పెట్టుకోవట్లేదు. ఇది వరకు అయితే పదిహేను కేజీలు ఇరవై కేజీలు పెట్టుకునే వాళ్ళము, ఇప్పుడు ఇంకా అట్లా ఏం పెట్టుకోవట్లేదు. ఉల్లిపాయ మగ్గిపోయింది, నేను వచ్చేసి చేప ముక్కలు వేసేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి, పులుసు కదా. ఇట్లా ఉంది, ఇట్లా అనుకోవాలి, అనుకుంటే కొంచెం బాగుంటుంది అన్నమాట. చింతపండు పులుపు ఇందులో తీసేస్తున్నాను. అంటే ముందుగా తీసుకుంటే కొద్దిగా డస్ట్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఆ రాజీ అస్మాన్ చేపల కూరే చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ రోజైతే అసలు అనుకోలేదండి మేము చేప తెచ్చుకోవాలని అనుకోలేదు. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అంటే మన మన చెరువులో చేపలు పట్టడం అంటే అసలు జరగదు, అది అప్పుడప్పుడు పడుతుంటారు కదా. కానీ మరి ఏంటో తెలియదు, చేప అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు పట్టినా నేను తెమ్మంటాను, బాగుంటుంది. ఇంక మొత్తం ఊరంతా తీసుకెళ్ళిపోతారు, ప్రతి ఒక్కరూ మిస్ అవ్వరండి, అందరూ తెచ్చుకుంటారు. ఒక్కొక్క చేప మట్టి స్మెల్ వస్తుంది, తినలేము. కానీ ఈ చేప బాగుంది. పులుపు కారం కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి చేపల పులుసు బాగుంటుంది. మెయిన్ పులుసుకి ఈ రెండే కదా హెడ్.
చింతపండు ఇది టమాటా అది ఇంకా యాడ్ చేయలేదు నేను. చెరువు చేపలు ఇంకా టమాటా ఎందుకులే, అదే సముద్రం చేప అనుకోండి ఇగురు పెట్టుకుంటాం కాబట్టి ఒకటి ఒకటో రెండో వేసుకుంటే టమాటాలు బాగుంటాయి. చెరువు చేపలు అవసరం లేదు. అంటే టేస్ట్ని బట్టి ఒక్కొక్కరు వేసుకుంటారేమో మరి. నేను చెరువు చేపలు అయితే బెండకాయలు బాగుంటాయి. చెరువు చేపలు బెండకాయ ఒక ఒకటో రెండో బెండకాయ వేసుకుంటే బాగుంటుంది అట్లా అనమాట. పులుసు కొంచెం ఫస్ట్లో వచ్చేసి హైలో పెట్టేసుకున్నామంటే తర్వాత వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టుకోవచ్చు. ఫస్ట్లో అయితే హైలోనే పెట్టుకోవాలండి, తర్వాత తర్వాత మీడియంలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఎర్రమేను అన్న ఎర్రమేను అడిగాను నేను, ఇది ఏం చేప అనేసి అడిగితే ఎర్రమేను అని చెప్పారు మా వారు వచ్చి. ఎర్రమేనే కదా, ఎర్రమేను. మర్చిపోతానండి నేను చేపల గురించి వండడమే కానీ ఈయన చెప్తారులేండి, ఈయన తెలుసు అన్నీ. అట్లా అనమాట. అయిపోయింది. ఎంతసేపు అండి అన్నీ మనం పెట్టేసుకుంటే చాలా తక్కువ, ఒక్క ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఏ కూరైనా సరే. ఇదండి కర్రీ వచ్చేసి చేపల పులుసు బాగా ఉడుకుతుంది, ఫైనల్లీ బాగుంటుంది అనమాట. కొంచెం నేను మసాలా పౌడర్ వేస్తాను కదా, కొద్దిగా వేద్దాము, సరిపోతుంది. ఇదండి అది కర్రీ ఉడికిన తర్వాత మీకు ఫైనల్లీ చూపిస్తాను. Okay, statue.
కర్రీ వచ్చేసి ఉడికేసింది, దగ్గరికి వచ్చేసిందిలేండి. అంటే నేను మరీ పలచగా పెట్టను, కొద్దిగా చిక్కనే పెడతాను. చూపిస్తున్నాను మీకు. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఓకే, చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదండి గుమ్మగుమ్మలాడే చేపల పులుసు రెడీ. ఫుడ్ తినేద్దాము మధ్యాహ్నం. ఓకేనండి, ఇట్లా ఈరోజు మీకు చేపల పులుసు చూపించాను కదా. మీకు వండడం నచ్చితే, నా వంటలు నచ్చితే మీరు కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.